ఓకే.
వస్తుందా అక్క?
నేను పెడతాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నా. ఫ్రెండ్స్, నిజానికి ఇక్కడ ఏం జరిగిందంటే మా వదిన వాళ్ళ ఇంట్లో అగ్గిపెట్టె లేదన్నమాట. అసలే మా వదిన పిల్లలు చూసి రమ్మంటే కాల్చొచ్చే రకము. అగ్గిపెట్టి ఉంటే ఎక్కడ ఏం తగలబెడతారని వాడడమే మానేశారు. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఇవాళ మా అన్నయ్య వదిన యానివర్సరీ అన్నమాట. మేమేమో భద్రకాళి టెంపుల్లో కలుసుకుందాం. ఈ వరంగల్లో ఏదైనా ఫేమస్ ఉందంటే అది ఈ టెంపుల్ మాత్రమే ఫ్రెండ్స్. ఇక నేను మా వదిన దీపారాధన చేశాం. ఇక నేను మాత్రం మన యూట్యూబ్ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మొక్కుకున్నా. మా వదిన మాత్రం ఏం మొక్కుందో ఏమో, కానీ మా వదిన మొక్కుంది మాత్రం తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఈ టెంపుల్ నుండి ఇంటికి వచ్చేసాము. కనీసం మా వదినకు అగ్గిపెట్టె లేదన్న సంగతి గుర్తున్నా బాగుండు. ఇక ఏం చేయలేక గ్యాస్ ముట్టించి పేపర్ అంటించి తీసుకొని వస్తుంది. ఛే! కాలుతుంది అది, జాగ్రత్త, చిన్ని గట్ల కాలుతుంది. అంటే
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అదే అంటే ఇంకో దానికి అంటించేసి
ఇలాంటి యానివర్సరీ ఎక్కడ చూసున్నారు?
అన్నీ నిజమే.
ఇలాంటి కేక్ కటింగ్ ఏదో ఎక్కడ చూసున్నాం మనం? అన్నయ్య అంటిస్తాడు.
అది కిందికి వస్తుంది కదా, అది అంతే. పక్కన పెట్టు.
అయ్యో,
అబ్బా, ఏమన్నా అయిందా?
అంత స్పీడ్ స్పీడ్ అయిపోయింది కదా.
Happy wedding anniversary both of you.
wedding anniversary ఇది ఉంటుందా? అయ్యో, Happy birthday ఉంటుంది.
Anniversary ఇట్లా ఇట్లా వాళ్ళు ఆగండి. Happy wedding anniversary both of you.
Wedding anniversary both of you. Happy wedding anniversary both.
Happy wedding anniversary both of you.
ఇవి ఎక్కడున్న సాంగ్ ఇట్లా
ఒకరికొకరికి అంటే మాకెవరు పెడతారు, మీకు మీరు పెట్టుకుంటే.
కాదు. బిట్టు అసలే చిన్న కేక్ అంటుండు, కొంచెం కొంచెం పెట్టండి, బిట్టు కావాలి మళ్ళీ తర్వాత.
ఆగండి,
డాడీ, ఫ్యాన్ వేయరా.
ఎక్కడ పెట్టి అందరికి ఇటు పెడతా.
నువ్వు ఎంత
మమ్మీ ఫ్యాన్ వేయకు.
అది ఒరిజినల్ కలర్ ఎంత చూసినా పోదు అది.
ఎట్లా గట్ల ఏం చేస్తావు? ఫస్ట్ మీ ఇద్దరు పెట్టుకోరా, మీ ఇద్దరు
ఫస్ట్
అయిపోయింది.
పెట్టుకోరా.
అయిపోయింది, అన్నీ వాళ్ళు పెడతారు.
కొంచెం కొంచెం పెట్టండి బావ, బిట్టుకు సరిపోదు మళ్ళీ.
Okay, happy wedding anniversary. మళ్ళీ happy wedding anniversary both of you.
Happy wedding anniversary both of you.
Happy wedding anniversary both of
Happy wedding anniversary both of you. Bittu నవ్వుతుండు.
beauty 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 care, beauty care first.
అది వచ్చేది వచ్చేది అది ఇది మంచిగా ఉందా? ముట్టుకోకు.
అయ్యి టవల్ మీద అంటే ఎక్క చిన్న ఖరాబ్ అవుతుందంట.
అంటే చున్నీ వేస్ట్ అయితే పర్లేదా?
ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా ఎన్ని సంవత్సరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇలాంటి పెళ్లి రోజులు ఇంకో 100 జరుపుకోవాలి. షష్ఠి పూర్తి కూడా మమ్మల్ని పిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అంటే నెక్స్ట్ ఇయర్ యానివర్సరీ పిలవద్దా? షష్టి పూర్తి అంటే కాదక్క, డైరెక్ట్ షష్టి పూర్తికి వస్తాడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్.
అంటే షష్ఠి పూర్తి కూడా చేసుకోవాలి.
అంటే అప్పటి వరకు ఉండాలి, మంచిగా
ఓకే ఓకే
అట్లా
చేసుకోవాలి.
ఓకే. ఎప్పుడు చేసుకుంటారు అక్క? రేపు చేసుకోండి, రేపు వస్తాం మళ్ళీ.
కాదు, యాడ్ అవ్వండి మీరు.
రా అక్క.
మళ్ళీ చెప్దాం, మళ్ళీ చెప్దాం.
సరే, ఇలాంటి పెళ్లి రోజులు నేను జరుపుకోవాలి
ఓకే, ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని, ఒక 100 పెళ్లి రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కోరుకున్నా. అలాగే షష్టి పూర్తి కూడా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. షష్ఠి
రేపే చేసేద్దాం.
నిజంగానే షష్టి పూర్తి కూడా
అమ్మా,
బిరుదు రేపిచ్చేద్దాం.
రేపు. Happy wedding anniversary both of you.
happy wedding anniversary.
Thank you, thank you.
ఏం కాదు, వెళ్దాం పెట్టు.
అయ్యో కేక్
వదిన కొంచెం పెద్ద కేకే పెట్టు.
తెలుసు,
కాదు, నీకే పెద్దది పెట్టు అంటుండే.
వాళ్ళ మ్యారేజ్ అయితే మనం
ఒకటేదో ఉంటుంది, ఎవరు పెళ్లికి సప్పులు లేవంటుంది.
ఎవరి పండగ ఎవరు
ఎవరు జరుపుకుంటారు, ఎవరు మ్యారేజ్ డే ఎవరు జరుపుకుంటారు మీరు అనండి అక్క, బాగుంటది. బిట్టు తీసుకో.
ఇగో వాడు
ఇయ్యవా?
ఫ్రెండ్స్, ఇగో బిట్టు మా అన్నయ్య కొడుకు.
అవును
అయితే నేను హాఫ్ కేజీ కేక్ తెచ్చిన, తేంగానే గింత చిన్నదా అన్నాడు.
అవును, ఇంత చిన్నదా
వాళ్ళ డాడీ పెద్ద పెద్ద కేకులు ఇస్తారు.
వాళ్ళ డాడీ అన్ని పెద్ద పెద్ద కేకులు చేస్తాడట.
కాదు బాబా, డాడీ పెద్దోడు కాబట్టి పెద్ద కేక్ తెచ్చిండు, వాళ్ళ చిన్న డాడీ కాబట్టి చిన్న కేక్ తెచ్చిండు.
ఈమె ఉండాల్సిన
నిజంగా చెప్పు కాదు, చిన్న డాడీ కాబట్టి చిన్న కేక్ తెస్తాడు.
సరే అబ్బా, లంచ్ చేద్దాం.
ఓకే,
చిన్న గిఫ్ట్ ఉంది కదా.
గిఫ్టా?
గిఫ్ట్ గిఫ్ట్ కుదురులేండి.
ఇగో మా అన్నయ్య చెప్పినట్టే పెద్ద గిఫ్ట్ తెచ్చిండు, చిన్న చిన్న ఇదేలే.
ఇటు సైడ్ నన్ను చెప్పినట్టే పెద్ద గిఫ్ట్ తీసుకొచ్చా. అయ్యో నేను తీసుకుంటున్నా
అంటే చాలా పెద్ద గిఫ్ట్ తెచ్చిండు.
పెద్ద కేక్. అక్క కొంచెం జరుగుతారా? జరగండి అక్క, కొంచెం జరగండి. ఇప్పుడు ఇవ్వండి. Wow, super, both of you.
Happy wedding anniversary both of you.
మా Venkateswarlu కానీ
Shri Shri
అవును,
Shri
మా చెల్లి మాట్లాడుతుంది.
మైక్ మైక్ పెట్టు.
వెంకటేశ్వర
అందరు శ్రీకృష్ణుడు ఇస్తాడు కానీ మన బాబా వెంకటేశ్వరులు కాబట్టి వెంకటేశ్వర ఇచ్చిండు.
మైక్ లో చెప్పేదని చెప్తా అంటున్నా.
పర్లేదు పర్లేదు.
యాక్చువల్గా నాకు ఇష్టము, నేను అనుకున్నాము.
అంటే ఈ వెంకటేశ్వరులు ఇష్టమా లేకపోతే ఈ వెంకటేశ్వరులు?
వెంకటేశ్వర్లు ఇష్టం
ఇద్దరు ఇష్టం.
ఓకే.
అంటే కాదు, ఈ వెంకటేశ్వర ఆయన అన్నయ్యని మంచి కాపాడమని ఈ వెంకటేశ్వర్ని కోరుకుంటున్నావు అంతే కదా?
ఇచ్చిర్రు మా అన్నయ్య వాళ్ళు అట్లా.
Thank you, thank you so much.
Okay.
Okay, చాలా బాగుంది నిజంగా.
చాలా నిజంగా ఇష్టమైన గిఫ్ట్.
వన్స్ అగైన్ అన్నయ్య వదిన హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. ఇలాంటి యానివర్సరీలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే ఫ్రెండ్స్ మా అన్నయ్య వదిన వెడ్డింగ్ యానివర్సరీ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ Mee Potti Pilla channel.